శుభోదయం. ఈరోజు నేను ఒక మంచి అత్తగారి గురించి చెప్తా. మా ఫ్రెండ్కు ముగ్గురు పిల్లలు, ఒక కూతురు, ఇద్దరు కొడుకులు. కూతురు పెళ్ళయింది, ముగ్గురు పెళ్ళిళ్ళు అయినాయి. పెద్ద కొడుకు పెళ్లి కాగానే ఒక నెల రోజులకు దగ్గర పిలిచి దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పిందట కదా మా ఫ్రెండ్, చూడమ్మా ఈ ఇల్లు నీది, ఆ ఇల్లును నువ్వు మంచిగా శుభ్రంగా ఉంచుకుంటావో, ఎట్లా తీర్చిదిద్దుకుంటావో, అవన్నీ మన సంపాదనను బట్టి ఎట్లా అడ్జస్ట్ చేసుకుంటావో అదంతా నీ ఇష్టం అని చెప్పిందట. ఇక ఆమెకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసినట్టు అయింది కదా, ఫుల్ సంతోషం. ఇల్లంతా చక్కగా సర్దు సర్దుకునుడు, రకరకాల టిఫిన్లు చేసుడు, రకరకాల వంటకాలు చేసి పెట్టుడు, అత్తయ్య టిఫిన్ అయింది తిందురు రండి అనుడు, మధ్యాహ్నం టైంకి భోజనం చేద్దాం అత్తయ్య అని అనుడు, ఏమన్నా విషయాలుంటే మాటలు ముచ్చట్లుంటే సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చుండు. ఇక ఇట్లా అత్త కోడళ్ళ మధ్యలో ఎంతో మంచి సంబంధం బలపడిందన్న బలపడింది అన్నట్టు. ఇక రెండో కొడుకు పెళ్ళైనాక కూడా రెండో కోడలు వచ్చి ఇక కథం పెద్ద కోడల్ని చూసి ఆమె కూడా అట్లనే మోల్డ్ అయింది. ఇద్దరు తోటి కోడళ్ళు చాలా చక్కగా కలిసిమెలిసి ఉంటున్నారు. అట్లని ఇక ఇప్పుడు ఏమైంది, నే నేను వండిందే పెట్టి నేను పెట్టు వండమన్నదే వండాలి, చేయమన్నదే చేయాలి, కూసోమంటే కూర్చోవాలి, లేమంటే లేవాలి, మీకు షాపింగ్ ఇంతగానో షాపింగ్లు ఎందుకు, ఇన్ని సినిమాలకు పోతారా, ఇట్లాంటివన్నీ అంటే అసలు ఇక కోడళ్ళు చక్కగా కలిసిపోయినట్టు ఉండవంటే ఉండలేరు వాళ్ళు. ఎప్పుడన్నా ఓ మంచి మాట చెప్పుదామన్నా కానీ చెప్పినా కానీ ఇక ఈమె చెప్పింది తీయి అన్ అన్నట్టుగానే చూస్తారు, వాళ్ళకు వినబుద్ధి కాదు. ఇక వీళ్ళతోటి వాళ్ళతోటి మా కోడలు ఇట్లా అట్లా అని చెప్తే ఇక అది దానికి బాధపడ బాధపడతారు. ఇక చక్కగా కలిసినట్టు ఉండండి అంటే వాళ్ళు ఉండలేరు. ఇప్పుడు ఇంత ఫ్రీడమ్ ఇచ్చేసరికి వాళ్ళకి ఎంతో సంతోషం అన్నట్టు. సంతోషమయ్యి ఇక అత్తని సొంత కన్న తల్లిలాగా చూసుకొని ఇంట్లో ఫ్రీగా ఉంటారు వాళ్ళు. ఇక మా ఫ్రెండ్కు పెన్షన్ వస్తుంది. ఏ మరి మా ఫ్రెండ్ ఏం చేస్తుంది, అంత వాళ్ళే చేస్తారా అని అంటే కాదు, వాళ్ళకి అవసరమైనప్పుడు చేత కాకపోతేనో, ఏదన్నా హెల్త్ బాగాలేకపోతేనో, లేకపోతే పిండి వంటలు చేసినప్పుడు, పచ్చళ్ళు చేసినప్పుడు వాళ్ళకు అన్నీ తనే దగ్గర అట్లాంటివన్నీ దగ్గరుండి చూసుకుంటుంది. వాళ్ళకి ఏదన్నా తెలియకపోయినా, ఏమన్నా చేయరాకపోయినా, అర్థం కాకపోయినా కానీ తను వెంట ఉండి చెప్తుంది. ఇక కోడళ్ళకు, తనకు, బిడ్డకు అందరికీ బ్లౌజులు కుట్టుడు, వాటి మీద ఎంబ్రాయిడరీలు చేసుడు, ఇప్పుడు అద్దాలు, చమ్కీలు ఇవన్నీ కుట్టడం, మనవరాళ్ళకు డ్రెస్సులు కుట్టడం, ఇట్లా అన్ని ఏదో ఒకటి వాళ్ళ కొరకే అన్నీ చేస్తూ ఉంటుంది. అట్లా అయ్యేసరికి కూడా వాళ్ళకి చాలా సంతోషం, మా అత్తయ్య మా కొరకు ఇన్ని చేసింది, ఇట్లా చేసింది, అట్లా చేసింది అని. మళ్ళా ఏ పని చేసినా, ఎంబ్రాయిడరీ చేసినా, ఏం చేసినా కానీ మా ఫ్రెండ్ చాలా చక్కగా చేస్తుంది. ఇట్లా ఏ ఇంట్లోనైనా అత్తగారు ఇట్లా అర్థం చేసుకొని, ఇప్పుడు మా ఫ్రెండ్ది ఎంత తెలివి, మంచిగా వాళ్ళు చక్కగా పని చేసుకోబట్టి వాళ్ళకు మంచి మొదటి నుంచి బాధ్యత తెలిసే ఏది ఎట్లా చేసుకోవాలని తెలిసిపోయి, అన్నిటికీ మనం ఉంటే వాళ్ళకి ఏం అర్థం కాదు కదా. ఇది తెలిసే మా ఫ్రెండ్ ఇట్లా చేసింది.